Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం కార్తీక మాసం స్పెషల్, అందరూ ఉపవాసాలు ఉంటారు కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ కందా బచ్చల కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కందా బచ్చల కూర కార్తీక మాసంలో ఒకసారి తినాలి ఖచ్చితంగా. దీనికోసం ఒక బౌలు కందను తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. కంద నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఒక బౌలు కంద ముక్కలకు రెండు బౌలు బచ్చలాకు తీసుకోవాలి. అంటే బచ్చలాకు నాలుగు కట్టలు తీసుకున్నాను. పసుపు వేసుకోవాలి. హాఫ్ బౌల్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ వేడి తగ్గేలోపు ఒక బౌల్లో నిమ్మకాయంత చింతపండు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. కుక్కర్ వేడి తగ్గిన తర్వాత మూత తీసుకుని కంద ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. కంద బాగా ఉడికింది. ఇప్పుడు పప్పు గుత్తితో కందను మెత్తగా చేసుకోవాలి. కందను బాగా మెత్తగా కాకుండా కొంచెం కొంచెం ముక్కలుగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళా పసుపు వేసుకుని ఒక స్పూను కారం వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. గరిటతో అంతటిని బాగా కలుపుకోవాలి. మనం చింతపండు రసం వేసుకున్నాం కదా, కందా బచ్చలకి బాగా పట్టడానికి ఒక పది నిమిషాలు స్టవ్ను మీడియంలో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. అది బాగా దగ్గర పడిన తర్వాత పక్కన తీసివేసి తాలింపు గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత కొంచెం పొట్టు మినపప్పు వేసుకుని కొంచెం ఆవాలు ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా ఫ్రై అయ్యాక కంద బచ్చల కూరలో వేసుకుని ఈ తాలింపును బాగా కలుపుకోవాలి. కందా బచ్చల కూర బాగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు రోల్లో వేసుకుని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అయిన ఆవపిండిని ఒక బౌల్లో తీసుకుని కొద్దిగా వాటరు కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని మనం కలుపుకున్న ఆవు పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. డైరెక్ట్గా ఆవు పిండి వేసుకుంటే కర్రీలో కలవదు కనుక ఇలా వాటరు ఆయిల్ వేసుకుని ఆవు పిండి వేసుకుంటే చేదు రాదు. కూరలో ఆవు పిండి బాగా కలుస్తుంది కనుక ఇలా వేసుకోవాలి. ఆవు పిండి వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కూర చల్లారిన తర్వాత మాత్రమే ఆవు పిండిని వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కార్తీక మాసం స్పెషల్ ఆవ పెట్టిన కందా బచ్చల కూర రెడీ అయ్యింది. దీనిని అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.